ప్రపంచ దేశాలను కలవరబెడుతున్న మంకీ పాక్స్ ఇప్పుడు భారత్కు విస్తరించింది. విదేశాల నుండి కేరళకు వచ్చిన ఒక వ్యక్తిలో మంకీ పాక్స్ డిసీజ్ ఉన్నట్టు నిర్ధారణ అయ్యింది. ఇప్పటికే ఈ వ్యాధి 59 దేశాలకు విస్తరించింది. 6,000 మందికి సంక్రమించగా వారిలో ముగ్గురు మరణించారు. మంకీ పాక్స్ అంటే ఏమిటి? మంకీ పాక్స్ ఒక viral disease. Monkey pox small pox అంటే అమ్మవారి కుటుంబానికి చెందినది. ఇది జూనోటిక్ వ్యాధి. జంతువుల నుంచి మనుషులకు సోకుతుంది. మనుషుల నుంచి మనుషులకు సంక్రమించే అవకాశం కూడా ఉంది. తుంపర్ల ద్వారా లేదా వ్యాధి సోకిన వ్యక్తికి అతి దగ్గరగా ఉండటం వల్ల ఇది ఇతరులకు వ్యాపించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ వైరస్ను 1958లో మొదటిసారిగా కోతుల్లో గుర్తించారు. అందుకే మంకీ పాక్స్ అని పేరు పెట్టారు. తర్వాత 1970లో తొలిసారి మనుషుల్లో ఇది బయటపడింది. సాధారణంగా ఎలుకలు, చుంచు, ఉడతల నుంచి ఈ వ్యాధి అధికంగా వ్యాపిస్తున్నట్టు పరిశోధనలు చెబుతున్నాయి. సాధారణంగా ఈ వ్యాధి మనుషుల నుండి మనుషులకి ఎక్కువగా సంక్రమించే అవకాశం ఉంది. మంకీ పాక్స్ లక్షణాలు ఎలా ఉంటాయంటే జ్వరం, తలనొప్పి, వాపు, నడుము నొప్పి, కండరాల నొప్పి, అలసట వంటివి మంకీ పాక్స్ లక్షణాలు. స్మాల్ పాక్స్ మాదిరిగానే ముఖం, చేతులు, కాళ్ళపై దద్దుర్లు, బొబ్బలు ఏర్పడతాయి. ఒక్కోసారి శరీరం అంతా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ లక్షణాలు 14 నుంచి 21 రోజుల్లో బయటపడతాయి. మైల్డ్ కేసుల్లో లక్షణాలు కనిపించకపోవచ్చు. ఈ వ్యాధి సోకిన వారిలో చాలా మంది వారాల్లో కోలుకుంటారు. అయితే 10 మందిలో ఒకరికి మాత్రమే ఇది ప్రాణాంతకంగా మారే ప్రమాదం కూడా ఉంది. మంకీ పాక్స్కి ఖచ్చితంగా ఒక ట్రీట్మెంట్ లేనప్పటికీ ఈ వ్యాధిని నియంత్రించడానికి వైద్యులు యాంటీవైరల్ మందులను ఇస్తున్నారు. Small pox vaccine monkey pox చికిత్సలో 85% సమర్థవంతంగా పనిచేస్తుంది. యుఎస్ జిన్నియోస్ ఈ వ్యాక్సిన్ పంపిణీ చేస్తుంది. పాక్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే కోవిడ్ ఇన్ఫెక్షన్ సమయంలో మనం అనుసరించిన జాగ్రత్తల మాదిరిగానే ఈ ఇన్ఫెక్షన్ సమయంలో కూడా సోషల్ డిస్టెన్స్, మాస్క్ పెట్టుకోవడం, ఆరోగ్యంతో ఉంటే ఇంట్లోనే ఉండడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని WHO వారు సిఫార్సు చేస్తున్నారు. అలాగే మంకీ పాక్స్ సోకిన వ్యక్తులకు దూరంగా ఉండడం, రద్దీగా ఉండే ప్రాంతాలకు, కార్యక్రమాలకు వెళ్ళకపోవడం మంచిది. పరిశుభ్రతను పాటించాలి, మాస్క్ ఎల్లప్పుడూ ధరించాలి. కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య అయినా వైద్యులను సంప్రదించడమే ఉత్తమమైన మార్గం. వీడియో నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.